మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
పొన్నియిన్ సెల్వం పార్ట్ టూ ఏప్రిల్లో రిలీజ్ అయింది ఫిలిం టీమ్. కానీ పోస్ట్ ప్రొడక్షన్ డిలే అవుతుండటంతో వాయిదా పడే ఛాన్స్ ఉందన్నారు. అయితే కారణం ఏదైనా గాసిప్స్ ని ఫిలిం టీమ్ ఖండించినా చివరికి దసరా రిలీజ్ ప్లాన్ చేస్తోందట ఫిలిం టీమ్. అజిత్ హీరోగా కొత్త సినిమా షురూ అయింది. అందులో హీరోయిన్ గా కాజల్ కన్ఫర్మ్ అయిందట. ఈ తమిళ స్టార్ హీరో మూవీ ఒకేసారి తమిళ్ తో పాటు తెలుగులో కూడా రిలీజ్ కాబోతోంది. పవర్ స్టార్ తో సాయి తేజ్ చేసే సినిమాకు త్రివిక్రమ్ మాటలు రెడీ చేశాడట. తమిళ వినోదయం సీతం తెలుగు రీమేక్ ఈ ప్రాజెక్టు పట్టాలెక్కింది. ఇక ఇందులో సాయి తేజ్ పవన్ కాంబినేషన్ లో ఓ స్పెషల్ సాంగ్ కి ప్లాన్ చేస్తుందట film team. Salaar movie shooting పూర్తిగా వస్తుంది. ఆల్రెడీ శృతి హాసన్ తాలూకు సీన్ల షూటింగ్ పూర్తయింది. ఇక ముప్పై రోజుల్లో ప్రభాస్ తాలూకు సీన్లన్నీ కూడా పూర్తవుతాయట. పరశురామ్తో విజయ్ దేవరకొండ మూవీ ఆగిందంటున్నారు. దిల్ రాజుతో అల్లు అరవింద్ చర్చలు జరిపారని, ఇద్దరి మధ్య ఎలాంటి ఇష్యూస్ ఉండొద్దని ప్రాజెక్టుని ఆపేస్తున్నారట. గీతా గోవిందం టూ పూర్తయ్యే వరకు విజయ్తో పరశురామ్ మూవీ ఉండదని ప్రచారం జరుగుతోంది. రణబీర్ కపూర్ తో సందీప్ రెడ్డి తీస్తున్న మూవీ యానిమల్. ఇది జులై నెలలోగా పూర్తవుతుందట. ఇందులో రణబీర్ కపూర్ నలభై ఐదేళ్ల మిడిల్ ఏజ్డ్ ఫాదర్ రోల్లో కనిపిస్తాడని తెలుస్తోంది. ఖుషి మూవీ షూటింగ్ రీస్టార్ట్ అవుతోంది. లాస్ట్ ఇయర్ ఆగస్టులో ఆగిన ఈ సినిమా మళ్లీ ఇప్పుడే మొదలవుతోంది. మార్చ్ ఫస్ట్ వీక్ లో షూటింగ్ షురూ కానుంది. హైదరాబాద్ స్కెడ్యూల్ తర్వాత నార్వే బయలుదేరనుంది ఫిలిం టీమ్. యూరోప్ లోని రెండు పాటల షూటింగ్ తర్వాత ఫైనల్ స్కెడ్యూల్ తో ఖుషి షూటింగ్ కి గుమ్మడికాయ కొట్టబోతున్నారు.